అపోస్తలుల కార్యములు 1వ అధ్యాయము 7వ వచనం. కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందుంచుకొని ఉన్నాడు, వాటిని తెలుసుకొనుట మీ పని కాదు. కాలాలను సమయాలను తెలుసుకోవడానికి ప్రయత్నించడం మన పని కాదు అని ప్రభువు స్పష్టంగా చెప్పారు. అయినా కానీ కొంతమంది అది శిష్యుల పని కాదంటే ఆ పని వేరే వాళ్ళది అని చెప్తూ ఈ విధంగా సంవత్సరాల లెక్కలు చేస్తుంటారు. ఇవన్నీ ఎంతవరకు వాస్తవం అనేది మనం చెప్పలేం. చూస్తున్న పరిస్థితులను బట్టి ఇదే రాకడ సంవత్సరం ఏమో అనిపిస్తుంది. ఈ విషయాలు వినడానికి, తెలుసుకోవడానికి ఆసక్తికరంగా ఉంటాయి. కానీ సంవత్సరాన్ని బట్టి మన సిద్ధపాటు ఉండకూడదు. పలానా సంవత్సరం అని తెలిస్తే మెలకువగా ఉంటామని అనుకోకూడదు. గుర్తుంచుకోండి, ఇలాంటి తేదీల ప్రచారం ఇదే మొదటిసారి కాదు. గతంలో Y2K అంటే 2000వ సంవత్సరంలో, 2012వ సంవత్సరంలో ఇలా ఎన్నో తేదీలు వచ్చాయి, వెళ్ళిపోయాయి. రాకడ సమీపించిన కొద్దీ ఇలాంటివి వస్తూనే ఉంటాయి. ఇవి రాకడ సమీపించిందనడానికి సూచనలే కానీ ఖచ్చితమైన తేదీలు కావు. వీటిని చూసి మీ సమాధానాన్ని, శాంతిని కోల్పోవద్దు. అంటే ఇప్పుడు 2025లో రాకడ జరగదు అని అనుకోవచ్చా బ్రదర్ అని అనకండి. నేను ఆ విధంగా అసలు చెప్పడం లేదు. ఇంకా సమయం ఉంది, ఇప్పుడే కాదు అని కూడా నేను చెప్పడం లేదు. ఆయన ఈ రాత్రే రావచ్చు, రేపు రావచ్చు, లేదా ఇంకొన్ని సంవత్సరాలకైనా రావచ్చు. తేదీ ముఖ్యం కాదు, మనం సిద్ధంగా ఉన్నామా లేదా అన్నదే ముఖ్యం. కేవలం ఈ లెక్కల మీద వివరణ అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. నేను రాకడ పలానా సంవత్సరం జరుగుతుందని జరగదని అస్సలు అనడం లేదు. అసలు నేనెవణ్ణి దేవుని విధానాలను ఫిక్స్ చేయటానికి? ఆయన ఎప్పుడు నిర్ణయిస్తే అప్పుడే జరుగుతుంది. మన గత వీడియోలలో కూడా అదే చెప్పాం. ఉన్న వివరణలు, ఉన్న ప్రపంచ పరిస్థితులను మనం గమనించాలి, మనం సిద్ధపడాలి, మన తోటి వారిని సిద్ధపరచాలి. వీటి మీద ఇంకా అనేక విషయాలున్నాయి. నిజమేనేమో అనిపించే లెక్కలు మరెన్నో ఉన్నాయి. పరిశుద్ధ గ్రంథంలో దేవుని రాకడ గురించి రహస్యంగా ఉంచబడిందని, దాని గురించి తెలుసుకోవడానికి అనేక ప్రయత్నాలు జరుగుతూ వస్తున్నాయి. దేవుని చిత్తం రానున్న రోజుల్లో చూద్దాం. ఇవన్నీ కేవలం ఒక అవగాహన కోసం మాత్రమే తప్ప వాటి మీద మన మనస్సు ఉంచాలని కాదు. ఆయన త్వరగా రాబోతున్నాడు. అది ఏ క్షణమో మనం చెప్పలేం. ఆయన చాలా సమీపంగా ఉన్నాడు. మనం సిద్ధంగా ఉందాం, తోటివారిని సిద్ధపరుద్దాం. అదే నేను ప్రతిరోజు ప్రకటిస్తున్నా. JesusComing soon, so be prepared.